Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు srisailam దగ్గర ఉన్న సున్నిపెంటలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనం బయో ల్యాబ్కి వచ్చాము. దీన్ని ఈకో రీసెర్చ్ మానిటరింగ్ ల్యాబ్ అంటారు. ఇది వచ్చేసి 2001లో స్టార్ట్ చేశారు. మనం ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఈ ల్యాబ్లో ఏమేమి ఉన్నాయని. ఇక్కడ మనం చూస్తున్నది బటర్ఫ్లైస్. ఇవి 100 స్పీసీస్ ఉంటాయి అన్నమాట. అంటే 100 రకాల జాతులు ఉంటాయి బటర్ఫ్లైస్. ఇవన్నీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేయడం చాలా గ్రేట్ అనుకోవాలి మనం. ఎందుకంటే చాలా కష్టం కదా అన్ని జాతులు దొరకడం మనకి. ఇది వచ్చేసి కందిరీగ తెట్టె అంటారు. ఇవి వచ్చేసి మాత్స్ అంటారు. దీన్ని తెలుగులో ఏమంటారంటే చిమ్మటలో అంటారు. ఇవి దాదాపు 57 రకాల మాత్స్ ఉంటాయి మన ఫారెస్ట్లో. సో ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేశారు మనం విజిట్ చేయడానికి. ఇవి వచ్చేసి మిడతల జాతికి సంబంధించినవి. ఇవి కూడా చాలా జాతులు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి, మనకు తెలియదు కూడా అవన్నీ. సో ఇవన్నీ మనం చూస్తున్నాం ఇక్కడ. ఇవి వచ్చేసి సాలెపురుగులు, తేళ్ళు, పేలు, పురుగులు మరియు డాడీ లాంగ్ లెగ్స్ అంటారండి. ఆ జాతికి సంబంధించినవి ఇవన్నీ. ఇంకోటి ఇవి పాములు, తర్వాత ఇవి రెప్టైల్స్, చిన్న చిన్న రెప్టైల్స్ ఉంటాయి కదా, ఇవి పాము జాతులు అన్నమాట. చూడండి ఇక్కడ ఎన్ని రకాల జాతులు ఉన్నాయి పాములు. ఈవెన్ మనకి ఒక 10 రకాలు కూడా తెలుసో తెలియదు, చాలా ఉన్నాయి ఇక్కడ. నెంబర్ ఆఫ్ స్పీసీస్ ఉన్నాయి స్నేక్స్ అన్నమాట. సో ఇవన్నీ చూస్తున్నాం ఇక్కడ. రెప్టైలియన్ ఫ్యూనా, ఇవి వచ్చేసి మొసళ్ళు, తాబేళ్ళు మరియు బల్లులు, పాములు జాతులకు సంబంధించినవి. ఇవన్నీ వాటి కిందకే వస్తాయి. ఈ పాములు, తేళ్ళు, జెర్రీలు ఇవన్నీ చాలా విషపూరితమైనవి. దీనికి మందు కూడా దొరకడం చాలా కష్టంగా ఉంటాయి. ఇవి ఖర్చాయంటే ఒకవేళ. ఇది వచ్చేసి కాల్జెర్రి. ఇవి వచ్చేసి సాలె పురుగులు, స్పైడర్స్ అంటారు కదా, అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి కూడా చాలా పాయిజన్ ఉంటాయి, కరిచిందంటే చాలా డేంజరు. ఇవి కూడా పాము జాతిలో. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి పాములు కూడా. ఇవన్నీ ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేశారు చూడండి. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. ఎందుకంటే ఇవన్నీ పట్టుకోవడం, తీసుకురావడం, ఈ కెమికల్ వాటర్లో పెట్టడం, పాడు కాకుండా స్టోర్ చేయడం, ఇవన్నీ చాలా కష్టం కదండి. ఇవి వచ్చేసి మామాలియన్ ఫోనా అంటారు. ఇవి దీని కిందకి కుక్కలు, మానవులు, మాంసాహార జంతువులు, గబ్బిలం, సిటియాసిన్లు అంటే ఇవన్నీ దీని కిందకే వస్తాయి, ఈ జాతి కిందకే వస్తాయి. వీటిని బీటిల్స్ అంటారు. ఈ బీటిల్స్లో టైటానియస్ గ్యాంగిటైస్ అనే బీటిల్ చాలా పెద్దది. ఇది ప్రపంచంలో అతిపెద్ద బీటిల్ అంట. చూస్తున్నాం కదా, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి బీటిల్స్ కూడా. ఇవి వచ్చేసి న్యూరోపీట్రా అంటారనమాట. ఇవి పొలాల్లో ఎక్కువగా కనపడతాయి. తెగులు రావటానికి కారణం ఈ పురుగులే. ఇవి కూడా చాలా రకాల జాతులు ఉన్నాయి. ఇవి మనం చూస్తుంటాం కదా చిన్నప్పుడు తూనీగలు అని అంటాం కదా, ఆ జాతులు అన్నమాట. ఇవి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో మనకు తెలియని కూడా తెలియదు. ఇంకోటి ఇది తేనె పట్టు. తేనె పట్టు వచ్చేసి ఇక్కడ స్టోర్ చేశారు. ఇది బీర్ అనమాట, చిన్నది. తేనె తట్టు దగ్గర ఎక్కువ ఉంటాయి ఇవి. తర్వాత ఇవి వేరే జాతికి సంబంధించిన చేపలు. ఇది కూడా ఎలుగుబంటి జాతికి సంబంధించింది. ఇది చిరుతపులి పిల్ల, ఇదేమో పెద్ద పులి పిల్ల అనమాట, చిన్నది. ఇది వచ్చేసి డాటెడ్ డీర్ అనమాట, చిన్న జింక పిల్ల అది. తర్వాత ఇది కూడా పిల్లికి సంబంధించిన జాతి. ఇవి కూడా అట్లాంటివి అనమాట, ఆ జాతికి సంబంధించిన యానిమల్స్, చిన్న పిల్లలు అనమాట ఇవి. తర్వాత ఇది వచ్చేసి క్యాట్స్ అనమాట, ఫిషింగ్ క్యాట్ అంటారు దీన్ని. తర్వాత ఇది కూడా ఆ జాతే, క్యాట్కి సంబంధించిన జాతి అనమాట. ఇది పైథాన్, కొండ చిలువ అంటారు చూడండి ఫారెస్ట్లో, అది అక్కడ అది తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేశారు. తర్వాత ఇవి స్నేక్స్ అనమాట, డిఫరెంట్ స్పీసీస్ అనమాట. ఈ ఎన్నో జాతుల స్నేక్స్ ఉంటాయి ఇక్కడ. తర్వాత ఇవి కూడా యానిమల్స్, ముంగీస్ ఇలాంటివి అనమాట. ఇవి పాములు అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్రాక్స్, కప్పలు ఇట్లాంటివి అనమాట. తర్వాత ఇవి వచ్చేసి లిజర్డ్స్, తొండలు అంటారు చూడండి, ఆ టైప్ అనమాట ఇవి. ఇవి కూడా ఫ్రాక్స్. తర్వాత ఇంకా ఇవి చిన్న చిన్న కప్పలు, చాలా చిన్నగా ఉన్నాయి. కొన్ని ఏమో చాలా పెద్దగా ఉంటాయి ఫ్రాక్స్ అనమాట. ఇంకోటి చూస్తాం, మీరు అది చూస్తే చాలా భయపడతారు, అంత పెద్దగా ఉంది ఫ్రాగ్. నెక్స్ట్ అదే చూపిస్తా చూడండి. ఇది ఫ్రాక్స్ అనమాట, చిన్న చిన్న మీడియం సైజులో ఉన్నవి. చాలా స్పీసీస్ అనమాట, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పీసీస్ ఇవి. ఎన్నో జాతులు ఉన్నాయి ఫ్రాగ్. ఇదిగోండి వచ్చేసింది, ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రాగ్. దీన్ని చూస్తేనే భయపడతారు మామూలుగా అయితే. ఇవి వచ్చేసి పాములు ఇట్లాంటివి. తర్వాత ఇవి ఇంకా ఫిషెస్ అనమాట. మనకు కృష్ణా రివర్లో దొరికే ఫిషెస్ అనమాట. ఇవి చాలా రకాల జాతులు ఫిషెస్. ఇవి మనకి రివర్లో ఎక్కువ దొరుకుతుంటాయి ఈ టైప్ అనమాట. అందరికీ ఈ టైప్ దొరకవు, కాకపోతే వీళ్ళు డిపార్ట్మెంట్ కాబట్టి దొరికినవి స్టోర్ చేస్తారు ఎప్పటికప్పుడు. చూస్తున్నాం కదా ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. తర్వాత ఇంకొకటి వచ్చేసి మనం నెక్స్ట్ తాబేలు వాటి యొక్క షెల్ అవి చూస్తున్నాం. ఇవి వచ్చేసి జింకల యొక్క కొమ్ములండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవి చాలా డేంజర్. తర్వాత ఇది వచ్చేసి తాబేలు యొక్క స్కల్ అనమాట. ఇదండి బయోలాబ్లో ఉన్నాయన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. So please share, like and subscribe అండి. Thanks for watching.